హైదరాబాద్కి సౌత్ ప్రాంతంలో శ్రీశైలం నాగార్జున సాగర్ హైవేల మధ్య exit number thirteen Raviryal future city exit దగ్గర నుండి మీర్ఖాన్పేట వరకు తీసుకురావాలనుకుంటున్న three hundred feet Ratan Tata green field రోడ్డుకి ఆనుకొని లేక పక్కనే ఇవ్వబడినటువంటి నాలుగు రెసిడెన్షియల్ జోన్ ప్రాంతాల గురించి చూద్దాం. ఈ నాలుగు ప్రాంతాలు ప్రస్తుతం F C D A future city development authority పరిధిలో ఉన్నప్పటికీ హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఆర్ త్రీ జోన్లో ఉండటం వల్ల రెసిడెన్షియల్ పరంగా అభివృద్ధి చెందటానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతాలు. ఆర్ త్రీ జోన్ నామ్స్ ప్రకారం రెసిడెన్షియల్ పరంగా ఫిఫ్టీన్ మీటర్స్, కమర్షియల్ పరంగా ఎయిటీన్ మీటర్స్ కన్స్ట్రక్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకటి లేమూరు, రెండు రాచులూరు, మూడు మీర్ఖాన్పేట్, నాలుగు ఎలిమినేడు. ఈ నాలుగు రెసిడెన్షియల్ జోన్ ప్రాంతాలు భౌగోళికంగా విత్ సర్వే నెంబర్స్తో ఆ ప్రాంతాలపై ఎట్లా ఇంప్లిమెంట్ చేయబడుతున్నాయి, అట్లానే హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ రోడ్స్ ఈ ప్రాంతాలపై ఎట్లా డిజైన్ చేశారనేది చూద్దాం. ఇది ఓఆర్ఆర్, ఇది శ్రీశైలం హైవే, ఇది Nagarjuna Sagar highway. Exit number twelve Bonguluru, exit number thirteen Raviryal, exit number fourteen Tukkuguda. ఈ రెడ్ కలర్లో కనిపిస్తున్న ప్రాంతం three hundred feet Ratan Tata green field road ప్రాంతం. ఇక్కడ కలర్స్లో కనిపిస్తున్నటువంటి మాస్టర్ ప్లాన్ పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలలో డిజైన్ చేయబడినటువంటి future city master plan. ఇది లేమూరు ప్రాంతం, ఇది రాచులూరు, ఇది మీర్ఖాన్పేట్, ఇది ఎలిమినేడు ప్రాంతం. ఈ నాలుగు ప్రాంతాలలో లేమూరు, రాచులూరు, మీర్ఖాన్పేట్ కందుకూరు హెచ్ఎండిఏ మండల మాస్టర్ ప్లాన్లో ఉంటాయి. ఎలిమినేడు ప్రాంతం ఇబ్రహీంపట్నం హెచ్ఎండిఏ మండల మాస్టర్ ప్లాన్లో ఉంటుంది. ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ తుక్కుగూడ దగ్గర నుండి శ్రీశైలం హైవేలో టూ కిలోమీటర్స్ ముందుకొచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ లేమూర్ కమాన్ ఉంటుంది. ఈ లేమూర్ కమాన్ దగ్గర నుండి లేమూరు ప్రాంతం సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. లేమూర్ కమాన్ దగ్గర నుండి లేమూరు వైపు వస్తున్న ఈ రోడ్ని హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్గా డిజైన్ చేశారు. ఈ రోడ్డు కొంత దూరం వచ్చిన తరువాత సరస్వతిగూడ ముందు ఈ ప్రాంతంలో రెండుగా విడిపోయి లేమూరు వైపు హండ్రెడ్ ఫీట్ రోడ్డు వెళ్తుంది. ఈ one fifty feet road Fab City పైనుండి కొంగరకలాన్ రిజర్వ్ ఫారెస్ట్ మధ్య నుండి ఇక్కడ రెడ్ లైన్లో కనిపిస్తున్నటువంటి Ratan Tata three hundred feet green field రోడ్ని ఈ ప్రాంతంలో క్రాస్ చేసి రంగారెడ్డి కలెక్టరేట్ పైనుండి కొంగరకలాన్ రిజర్వ్ ఫారెస్ట్ ముందు నుండి కొంగరకలాన్ చండిగూడ పైనుండి కొంగరకలాన్ రిజర్వ్ ఫారెస్ట్ ముందు నుండి సాహెబ్గూడ పైనుండి మంగల్పల్లి పైనుండి ఇబ్రహీంపట్నం లేకుకు ముందు నాగార్జున సాగర్ హైవేలో ఈ ప్రాంతంలో కలుస్తుంది. One fifty feet proposed road దగ్గర నుండి Lemuru hundred feet proposed road Saraswatiguda పైనుండి లేమూరు ముందు నుండి ఆగర్మియా పైనుండి రాచులూరు దగ్గర three hundred feet H M D A proposed triple R రోడ్లో కలుస్తుంది. మరొక రోడ్ బైరగూడ రాచులూరు మధ్య ఉన్నటువంటి ప్రపోజ్డ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ దగ్గర నుండి proposed sixty feet road Lemuru పైనుండి ఈ ప్రాంతంలో లేమూరు రాచులూరు మధ్య ఉన్నటువంటి ప్రపోజ్డ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ను క్రాస్ చేసి రెడ్ కలర్లో కనిపిస్తున్నటువంటి రతన్ టాటా గ్రీన్ ఫీల్డ్ రోడ్ని ఈ ప్రాంతంలో క్రాస్ చేసి ఎలిమినేడు దగ్గర ఈ ప్రాంతంలో హండ్రెడ్ ఫీట్ రోడ్లో కలుస్తుంది. లేమూరుకు సంబంధించి మరో సిక్స్టీ ఫీట్ ప్రపోజ్డ్ రోడ్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రపోజ్డ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ దగ్గర నుండి ఆగర్మియాగూడ పక్క నుండి కొంగర్కలన్ రిజర్వ్ ఫారెస్ట్ మధ్యలో నుండి శ్రీశైలం హైవే నాగార్జున సాగర్ హైవేలను కనెక్ట్ చేస్తున్నటువంటి ప్రపోజ్డ్ వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ని ఈ ప్రాంతంలో క్రాస్ చేసి ఈ ప్రాంతం నుండి hundred feet proposed road O R R వైపు వెళ్తుంది. మరొక ప్రాంతం రాచులూరు. ఈ రాచులూరు ప్రాంతాన్ని చేరుకోవడానికి శ్రీశైలం హైవేలో తుమ్మలూరు గేటు దగ్గర నుండి బైరగూడ ప్రాంతం వరకు proposed one fifty feet road ఉంటుంది. ఈ బైరగూడ ప్రాంతం దగ్గర నుండి రాచులూరు ప్రాంతం ముందు వరకు ప్రపోజ్డ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ proposed hundred feet road H M D A master ప్లాన్లో త్రిబుల్ ఆర్గా డిజైన్ చేయబడినటువంటి త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్లో కలుస్తుంది. ఈ ప్రపోజ్డ్ త్రిబుల్ ఆర్ రోడ్ అట్లానే రెడ్ లైన్లో కనిపిస్తున్నటువంటి Ratan Tata green field road three hundred feet road ఈ రాచులూరు పక్కన ఈ ప్రాంతంలో క్రాస్ అవుతాయి. శ్రీశైలం నాగార్జున సాగర్ హైవేల మధ్య ప్రపోజ్డ్ త్రిబుల్ ఆర్ రోడ్ ఏ ప్రాంతాలపై వెళ్తుందో చూద్దాం. కొత్తూరు దగ్గర నుండి గూడూరు ముందు నుండి, కటికపల్లె ముందు నుండి, రాచులూరు పైనుండి, బేగంపేట పైనుండి, గుమ్మడవెల్లి ముందు నుండి, తూలకలన్ ముందు నుండి, ఆగపల్లె దగ్గర నాగార్జున సాగర్ హైవేని క్రాస్ చేస్తుంది. త్రిబుల్ ఆర్ మాస్టర్ ప్లాన్ మారటంతో హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో త్రిబుల్ ఆర్గా డిజైన్ చేయబడినటువంటి ఈ రోడ్ని ఎత్తేస్తారని అందరూ అనుకుంటున్నారు. కానీ పిల్ల కాలువలన్నీ నదికి చేరినట్టు హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో అనేక ప్రపోజ్డ్ రోడ్స్ ఈ three hundred feet road connect చేయబడ్డాయి. ట్వంటీ ఫిఫ్టీ మాస్టర్ ప్లాన్లో ఏం జరుగుతుందో చూడాలి. మరొక ప్రాంతం మీర్ఖాన్పేట్. కొత్తూరు దగ్గర నుండి యాచారం వరకు ఫార్మాసిటీ కోసం వేస్తున్నటువంటి two hundred feet road connectivity కలిగి ఉంటుంది. కొత్తూరు దగ్గర నుండి మీర్ఖాన్పేట్ థర్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. యాచారం దగ్గర నుండి మీర్ఖాన్పేట్ టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మరొక hundred feet proposed road Meerkhanpet పక్క నుండి ఆకుల మైలవరం పక్క నుండి గుమ్మడివల్లి పక్క నుండి ప్రపోజ్డ్ త్రిబుల్ ఆర్ని క్రాస్ చేసి మాదాపూర్ మీదుగా ఎలిమినేడు పక్క నుండి Srisailam highway Nagarjuna Sagar హైవేని కనెక్ట్ చేస్తున్నటువంటి వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ని ఈ ప్రాంతంలో క్రాస్ చేసి ఓఆర్ఆర్ వైపు వెళ్తుంది. మరొక ప్రాంతం ఎలిమినేడు. ఈ ఎలిమినేడు దగ్గర నుండి hundred feet proposed road O R R వైపు వెళుతుంది. ఈ hundred proposed feet road Meerkhanpet వైపు వెళుతుంది. ఈ sixty feet proposed road Lemuru వైపు వెళుతుంది. మరొక సిక్స్టీ ఫీట్ ప్రపోజ్డ్ రోడ్ తుర్కగూడ ముందు నుండి చర్లపటేల్గూడ పై నుండి ఖానాపూర్ ముందు నుండి నాగార్జున సాగర్ హైవేలో కలుస్తుంది. ఈ సిక్స్టీ ఫీట్ ప్రపోజ్డ్ రోడ్ తోలకలాన్ ముందు ప్రపోజ్డ్ త్రిబుల్ ఆర్లో కలుస్తుంది. హెచ్ఎంఆర్ ట్వంటీ ఫిఫ్టీ మాస్టర్ ప్లాన్తో పోలిస్తే fcda పరిధిలో కాస్త మార్పులు ఎక్కువగా ఉండే అవకాశం ఉండొచ్చు కనుక ఈ ప్రాంతంలో ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళు ఆలోచించి జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నించండి. ఈ నాలుగు ప్రాంతాలలో ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్నటువంటి R three residential zone survey numbers భౌగోళికంగా ఆ ప్రాంతాలపై ఎట్లా ఇంప్లిమెంట్ చేయబడుతున్నాయో చూడండి. అవసరం ఉన్నవారు క్లారిటీ కోసం టీవీలో చూసే ప్రయత్నం చేయండి. Thank you.